దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొనేదను. నీ మార్గమును నాకు చూపించు. అదే కదా దేవుని చిత్తమును మనం అడుగుతున్నాం. దేవా, నీ చిత్తమును నాకు చూపించు, అప్పుడు నీ మార్గమును నేను తెలుసుకుందును. నీతో సమయం గడపాలని ఆశపడుతున్నాను. మోషే సీనాయి కొండ మీద యెహోవా దేవునితో సమయం గడిపాడు కాబట్టి ఆయన చిత్తాన్ని తెలుసుకోగలిగాడు. ప్రార్థన చేస్తున్నాం, మోకాళ్ళ ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసిన వెంటనే మన ముఖకాంతి, మన భాష, మన నడవడిక, మన స్వభావము, మన ప్రవర్తన ఏ రీతిగా ఉంటుంది? బైబిల్ చదువుతున్నాం, గంటలు గంటలు బైబిల్ చదివేస్తున్నాం. బైబిల్ చదివిన తర్వాత మన ప్రవర్తన ఏ రీతిగా ఉంటుంది? బైబిల్ చదివిన తర్వాత మన నోటి భాష ఏ రీతిగా ఉంటుంది? బైబిల్ చదివిన తర్వాత మన ఆలోచన విధానం ఏ రీతిగా ఉంటుంది? నీ నీ భార్య చూడగలుగుతా నువ్వు గంటల సేపు ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో మోకాల్లో ఉండి గంటలు గంటలు నువ్వు ప్రార్థన చేసి బయటకు వచ్చిన తర్వాత నీ దేవుని సన్నిధి నీ చుట్టూరు నీ భార్య నీ బిడ్డలు చూడగలుగుతున్నారా? అమ్మా, నువ్వు సమయం గడుపుతున్నావు దేవుని సన్నిధిలో, ప్రార్థనలో సమయం గడుపుతున్నావు, దేవుని వాక్యంలో గంటలు గంటలు సమయం గడుపుతున్నావు. సమయం గడిపిన తర్వాత నీ భర్త నీ బిడ్డలు దేవుని సన్నిధి, పరిశుద్ధాత్మ శక్తి నీలో చూడగలుగుతున్నారా? నీ మాటలో, నీ స్వభావములో, నీ ప్రవర్తనలో చూడగలుగుతున్నారా? దేవుని సేవకుడిగా చెప్తున్నాను, మనం దేవుని సేవకులుగా మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, మనం నలభై లేకపోతే నలభై ఐదు అరవై ట్వంటీ వన్ డేస్ అని ఫాస్టింగ్ ప్రేయర్లు పెట్టేస్తున్నాం. ఫాస్టింగ్ ప్రేయర్ చేసిన తర్వాత దేవుని వాక్యములో మనము ధ్యానించిన తర్వాత మన జీవిత విధానము ఏ రీతిగా ఉంటుంది? భార్యతో బిడ్డలతో ఏ రీతిగా మనం ప్రవర్తిస్తున్నాం? మనల్ని మనం పరీక్షించుకోవాలి. We have to examine our lives. We have to examine our lives. నేను అడగాలని ఆశపడుతున్నాను, దేవుని యందు వేచి చూస్తున్నావా? Are you waiting on God to know him better? ఇంకో మాట చెప్పాల్సి వస్తే, do you have the desire to know him? స్ట్రైట్గా అడుగుతున్నాను, నీకు దేవుణ్ణి తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉందా? నువ్వు దేవునికి దగ్గర రావాలని కోరికుందా? దేవుని చిత్తం తెలుసుకోవాలని నువ్వు ఆశపడుతున్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. You have to examine yourself. You have to examine yourself in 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 light of the word of God. దేవుని వాక్యపు పరిధిలో నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. You have to examine yourself. Waiting on God enables you to learn more and more of him and his will. అనగా దేవుని మీద నువ్వు దేవుని చిత్తం తెలుసుకుంటూ ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు ఆయన గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోగలవు, ఆయన చిత్తాన్ని గురించి నువ్వు ఎక్కువ తెలుసుకోగలవు. ఈరోజు ఈ మాట మీద ధ్యానించాలి. దేవుని మీద ఆధారపడుతూ, దేవుని మీద వేచి చూస్తూ, waiting on God enables you to know him. Waiting on God enables you to learn more and more of him and his will. Waiting on God enables you to know him better.
ఏ బి ఇంకోటి, waiting on God enables you to learn more and more of Him and His will. దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు ఆయన ఆయనను ఇంకా సన్నిహితంగా, ఇంకా ఇంకా బెటర్గా తెలుసుకోగలము. దేవుని మీద ఆధారపడుతూ దేవుని మీద వెయిట్ చేస్తున్నప్పుడు ఆయన గురించి మనం తెలుసుకోగలము, ఆయన చిత్తాన్ని గురించి మనం తెలుసుకోగలము.